ఇది పంచవటిలో లక్ష్మణ్జీ ఆలయము. ఈ ఆలయంలో గోడల మీద జింక, మాయా జింక, సీతారామ లక్ష్మణుడు మరియు రాక్షసుల్ని ఎలా వధించారు, మరియు శబరి రాముడి కోసం పండ్లు తీసుకొస్తుంది కదా, అవన్నీ కూడా ఇక్కడ మనము ఈ గోడల మీద చూడొచ్చు. మేము వెళ్ళిన రోజు అయితే క్లైమేట్ చాలా బాగుంది. వర్షం కూడా పడుతూ ఉండేది, అప్పుడప్పుడు పడుతూ ఆగుతూ ఉండేది. చాలా బాగుంది, మంచి క్లైమేట్. ఇవంతా కూడా పంచవటిలో ఉన్నాయండి. ఇవన్నీ కూడా చూడండి తప్పకుండా, ఏవి మిస్ అవ్వకండి. కాకపోతే మనము ఆటోలో మాట్లాడుకునేటప్పుడు చాలా జాగ్రత్తగా నీట్గా కొంచెం టైం అడిగి తీసుకొని మాట్లాడుకుంటే మంచిది. మాకొచ్చిన ఆటో డ్రైవర్ అయితే చాలా అసలు మమ్మల్ని చూడనివ్వలేదు ఏది కూడా సరిగా, తొందర పెట్టేశాడు. అలా లేకుండా ప్రశాంతంగా మీరు ఆటో వాడిని మాట్లాడుకోండి. అందులో 600 తీసుకున్నాడండి. చూసి జాగ్రత్తగా మాట్లాడుకోండి.